అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, Islam యొక్క ధర్మంలో జుమ్మా అంటే శుక్రవారం రోజు గురించి చాలా ఎక్కువగా ప్రత్యేకతలు చెప్పబడ్డాయి. అదేవిధంగా ఖురానే మజీదులో ఒక అధ్యాయమే సూరయ్ జుమ్మా అని అవతరింపజేయడం జరిగింది. ఈ జుమ్మా రోజుకు సంబంధించి అనేకమైనటువంటి లాభాలు, అనేకమైనటువంటి పుణ్యాలు హదీస్ గ్రంథాల్లో చెప్పబడ్డాయి. కానీ ముఖ్యంగా నాలుగు విషయాలు, ఈ నాలుగు పనులు చేయడం ద్వారా మనం అల్లాకు చాలా సామీప్యం, అల్లాకు చాలా దగ్గరయ్యే అవకాశాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి పని ఏమిటంటే జుమ్మా రోజున సూరయ్ కాఫ్ చదవడం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జుమ్మా రోజున సూరయ్ కాఫ్ చదవమని ఆదేశించడం జరిగింది. అందుకోసమే జుమ్మా రోజున సూరయ్ కాఫ్ చదవడం అనేది అలవాటు చేసుకోవాలి. రెండవ ఆచరణ ఏమిటంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, జుమ్మా రోజున అత్యధికంగా నాపై దరూద్ పట్టించండి అన్నారు. అత్యధికంగా నాపై దరూద్ పట్టించండి అన్నారు. అంటే అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వఅలా ఆలి ముహమ్మద్ వబారిక్ వసల్లిం. దరూద్ పట్టించడం అంటే ఈ దరూద్ అని కాదు, ఏ దరూద్ వస్తే ఆ దరూద్ని ఎక్కువగా చదివేటువంటి ప్రయత్నం చేయాలి జుమ్మా రోజున. ఇది రెండో పని. మూడవ పని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, జుమ్మా రోజున ఒక ఘడియ ఇలా ఉంది, ఆ ఘడియలో అల్లా తబారక్ తఆలా తప్పకుండా ప్రతి భక్తుని యొక్క దువాను అంగీకరిస్తాడు అన్నారు. అయితే ధార్మిక పండితులు, ధార్మిక గురువులు ఏం చెప్తారంటే ఆ యొక్క ఘడియ అసర్ మరియు మగ్రిబ్ మధ్యలో ఉంటుంది, అందుకోసమే ఆ సమయంలో దువా చేయటం ద్వారా మన దువాను అల్లా అంగీకరిస్తాడు అని చెప్పేసి ధార్మిక గ్రంథాల్లో ధార్మిక పండితులు ఈ హదీస్ యొక్క వివరణ రాయడం జరిగింది. ఇది మూడో పని. నాలుగో పని, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ఒక దరూద్ ఉంటుంది. అది జుమ్మా రోజున అసర్ నమాజ్ తర్వాత ఎనభై సార్లు చదవడం ద్వారా అల్లా తబారక్ తాలా ఎనభై సంవత్సరాల పాపాలు క్షమిస్తాడని చెప్పి ధార్మిక గ్రంథాల్లో నకలు చేయడం జరిగింది. ఆ దరూద్ ఏమిటంటే అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ నబీల్ ఉమ్మీ వఅలా ఆలిహి వసల్లిము తస్లీమా. ఈ దువా ఏదైతే ఉందో ఈ దరూద్ షరీఫ్, ఈ దరూద్ని ఎక్కువగా చదవడం వల్ల అల్లా తబారక్ తాలా ఆ చదివే వారి యొక్క ఎనభై సంవత్సరాల పాపాలు క్షమించబడతాయన్నారు. అయితే ఎలా చదవాలి అంటే అసర్ నమాజ్ తర్వాత ఎవరితో మాట్లాడకుండా ఈ యొక్క దరూదుని ఎనభై సార్లు చదవడం ద్వారా అల్లా తబారక్ తాలా మన యొక్క ఎనభై సంవత్సరాల పాపాలు క్షమించేస్తాడు. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.